అందరికీ నమస్కారం అండి. ఈ ఊరు పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ దాటగానే వేమవరం. దాదాపుగా బాగా చదువుకున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువ ఉన్నట్టున్నారు ఈ ఊళ్ళో. సంక్రాంతి పండక్కి సొంత ఊళ్ళకి వచ్చారు. ఊరు నిండా కూడా పచ్చగా చెట్లు, పాడి కలకల్లాడుతూ ఉంది. చెట్టు లేని ఇల్లు లేదండి ఈ ఊళ్ళో. పక్షుల కిలకిల రావాలు, ఎన్ని చెట్లు ఉన్నాయో, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో. ఈ ఊళ్ళో రామాఫలం మొక్కలు కనీసం ఒక 100 ఉంటాయి. కాయలు కాస్తున్నాయి. ఆశ్చర్యం వేసింది. ఎక్కడ చూడలేదు ఇంత ఇంత పెద్ద చెట్లు ఎక్కడున్నాయా అనుకున్నా. అలాగనే ఉసిరి చెట్లు, మామిడి, ఎన్నో రకాల పూల మొక్కలు. ఇది బిళ్ళగన్నేరులో కొత్త రకం. నేరేడు, సీతాఫలం, రామాఫలం 3 చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇది వెదురు చెట్టు అండి. వెదురు చెట్టు పక్కనే రామాఫలం చెట్టు. రకరకాల పూల మొక్కలు. ఇదిగోండి ఇక్కడ కూడా సీతాఫలం, రామాఫలం. ఇది రామాఫలం. ఇది పనస చెట్టు, అరటి చెట్లు. పచ్చటి మాగాని పొలాలు. ఎంతో అందంగా ఉంది ఊరు.